హాయ్, కలర్ఫుల్గా ఉన్నాను కదా, అండ్ నా ముందు కూడా కలర్ఫుల్గా శారీస్ అయితే పర్చేసుకున్నాను. లావెండర్ కట్టుకున్నాను కాబట్టి అదే వచ్చేసింది. గద్వాల్ ప్లస్ వర్క్ బ్లౌజ్తో అయితే మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది, ఒక 30 శారీస్. అండ్ దీని గురించి నాకు సపరేట్గా వస్తున్న కామెంట్స్ అని చెప్పొద్దు, అది గొడవ అనే చెప్పాలి. ఏంటి ఆ గొడవ అంటే, అక్క పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా వీడియోస్ పెడతానంటున్నారు, మీరు ఒక పార్ట్ 1 వీడియో మాత్రమే పెట్టేందుకు వదిలేస్తున్నారు అక్క అనేసి చాలా వరకు అడుగుతున్నారంట, మన వాట్సాప్లో అయినా లేకపోతే కామెంట్ రూపంలో అయినా. సో ఏం జరుగుతుందంటే, ఇలా పార్ట్ 1 వీడియో రిలీజ్ చేసినప్పుడు మేము అన్ని శారీస్ ఫొటోస్ తీసుకొని ఇన్స్టాలో పోస్ట్ అయితే పెట్టేస్తాము. సింగిల్గా అన్ని శారీస్ పార్ట్ 1, పార్ట్ 2 అవన్నీ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఫొటోస్ అయితే పెట్టేస్తాము. ఇంకా ఇన్స్టాలో సింగిల్గా పోస్ట్ పెట్టేసరికి ఆ పిక్ పెట్టేసి మాకు అడిగేసి సేల్ అయిపోతుంది. మళ్ళీ నేను పార్ట్ 2 రిలీజ్ చేసినప్పుడు అది సేల్ అయిపోయిన శారీ అందులో ఉంటే ఇప్పుడే వీడియో పెట్టావు కదా అక్క, అప్పుడే ఎలా సేల్ అవుతుంది అని గొడవ చేస్తున్నారు. సో అందుకోసమే ఎంత లెంత్ అయినా పర్లేదండి, ఇంకా ఒకటే వీడియోలో రిలీజ్ చేయాలి అయితే అనుకున్నాను. ఇంకొకటి, అక్క నాకు కావాల్సిన కలర్ ప్రతిసారి మీరు మిస్ చేస్తున్నారు అని అంటున్నారు కదా, ఇప్పుడు మాత్రం ఒక్క కలర్ కూడా అసలు వద్దు అని చెప్పలేరండి. అలాంటి శారీస్ అయితే తీసుకొచ్చాను. మంచి వర్క్ బ్లౌజ్ తోటి గద్వాల్ మంచి వాషబుల్ అయిన శారీ అండి. గద్వాల్ శారీకి మనం ఇచ్చే బ్లౌజ్ అయితే మీ అందరికీ తెలుసు కదా, నేను లాస్ట్లో ఒక బ్లౌజ్ అయితే డిజైన్ కూడా చూపించేస్తాను. మీరు ఇప్పుడు క్వాంటిటీ ఎంత ఉంది, స్టాక్ ఎంత ఉంది, కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయి మాత్రమే చూసుకోండి. తర్వాత మీరు ఫొటోస్ అయితే అడిగినా కానీ మేము కంప్లీట్గా పెట్టేస్తాం. కానీ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. దగ్గర దగ్గర ఇప్పుడు మీకు ఒక 30 శారీస్ అయితే చూపించేశానండి. 2500 free shipping, only online payment, cash on delivery అయితే లేదు. ఒక్క బ్లౌజ్ అయితే చూపించేస్తున్నాను. ఫాస్ట్గా, కొంచెం ఫాస్ట్గా సేల్ అయిపోతున్న శారీస్ అంటే Gadwal plus work blouse saris. ఓకేనా, బాయ్ మరి.